ఆయన మాట్లాడతాడ.
గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు మా విలేజ్లో ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ అందరూ కూడా నానా ఇబ్బంది పడుతున్న బలభద్రపురం గ్రామంలో గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఈ రోజున అనేక ఇబ్బందులు పడుతున్నారు.
పేరు, విలేజ్ పేరండి.
అంటే 22 కొట్టేశారు కాబట్టి ఇల్లు మెడికల్ సీట్లు రాక కొంతమంది ఇది లోన్ పెట్టుకుంటున్నారు మెడికల్ సీటు, కానీ వాడు లోన్ ఇవ్వను అంటున్నాడు బ్యాంక్ వాడు.
222 రీసర్వే.
చేను అమ్ముకుంటే వాడు రిజిస్ట్రేషన్ అవ్వడం లేదు, బ్యాంక్ వాడు అయితే అప్పు ఇవ్వడం లేదు. ఇది ఇలాగ ఈ 22Aలో పెట్టేయడం వల్ల మనం అనేక ఇబ్బందులు పెడుతున్నారు. దీన్ని ఏలిన వారి త్వరితగతిని ఈ సమస్యను పరిష్కారం చేసి 22A నుంచి విముక్తిని చేయవలసిందిగా కోరుచున్నాం.
ఎప్పటి నుంచి సమస్య పోరాడుతున్నారు మీరు?
ఎప్పటి నుంచి అంటే మాధవీలత మేడం గారు ఉన్నప్పటి నుంచి. ఆవిడ అదిగో ఇదిగో అన్నది లిస్ట్ వెళ్ళింది, అది ఆపేసింది. మళ్ళా ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ మేము అప్లై చేసుకున్నాం. అప్లై చేసుకుంటే జూలై 15వ తారీఖుని నేను రాజమండ్రి ప్రజావేదికలో ఇవ్వడం జరిగింది. జూలై 19వ తారీఖుని మన ఎంఆర్ఓ గారు కన్యాకుమారి గారు విజిట్కి వచ్చింది మా విలేజ్కి. ఆవిడ రికార్డ్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకుని గారు మళ్ళీ 2-3 నెలలు తొక్కేశారు అక్కడ దాన్ని ఆ పేరుని. తర్వాత కృష్ణనాయక్ గారు వచ్చాక దాన్ని వెరిఫికేషన్ చేసుకుని ఆయన సంతకం పెట్టి మళ్ళీ జేసీ గారు ఆఫీస్ పంపించేశారు. జేసీ గారి ఆఫీస్ ప్రజెంట్ జేసీ గారి ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీసులో ఇది పెండింగ్లో లిస్ట్ ఉండిపోయింది కాబట్టి ఈ త్వరితగతిని డిలీట్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము అధికారులు కోరుతున్నాం.
నాటకాలు రుప్పులేస్తున్నారండి పేసుకో ఇప్పుడు.